Hi friends, mushroom soya Manchuria prepare చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అయితే చాలా బాగా నచ్చిందండి. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకుందాము. చూడ్డానికి కూడా చాలా బాగుందండి. టేస్ట్ అయితే ఇంకా బాగుంది. ముందుగా అయితే సోయా తీసుకుని నానపెట్టుకోవాలండి. మిల్ మేకర్ ఒక టెన్ మినిట్స్ నానితే సాఫ్ట్గా ఉంటుందండి. లేదు అంటే మీరు డైరెక్ట్ వేడి నీటిలో వేసుకోవచ్చు. నేనైతే టైం ఉంది కదా అని చల్లటి నీటిలోనే వేసానండి. నార్మల్ వాటర్లో వేసాను. మష్రూమ్స్ అండి, మార్నింగే మష్రూమ్స్ కర్రీ ప్రిపేర్ చేద్దామని కట్ చేసేసానండి. ఈలోపు మంచూరియా చేద్దాం మంచూరియా చేయడానికని పక్కన పెట్టేసుకున్నాను. ఆనియన్, క్యాప్సికము, టమాటా, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం కట్ చేసి తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఫ్రెష్గా చేసుకోవాలండి, ఇప్పుడే చేశాను. బ్లాక్ పెప్పర్ అండి. అన్నీ కూడా ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ముందుగా మష్రూమ్స్ కడిగి తీసుకున్నాం కదండి. ఇప్పుడు దాంట్లోకి ఉప్పు, పసుపు, కారం, ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. చిల్లీ వేసుకుందాము. చిల్లీ సాస్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. మీకు కారం అలవాటు లేకపోతే కనుక చేతితో మిక్స్ చేయొద్దండి. రెండు గరిటెలు తీసుకుని వాటితో మిక్స్ చేసుకోండి, లేదంటే చేతులు బాగా మండిపోతాయి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్నాం కదండి. ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేశాను. టెన్ మినిట్స్ తర్వాత అంతా ఒకసారి మరలా మిక్స్ చేసి కార్న్ఫ్లోర్ వేసుకుందామండి. కార్న్ఫ్లోర్ వేసుకుని మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఈ మష్రూమ్ వేయించడానికి సరిపడా ఆయిల్ పెట్టేసుకుందామండి. ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది. ఒక్కొక్క పీసు తీసుకుని వేయించేసి తీసేసుకుందామండి. చూస్తున్నారు కదండి, కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టి తీసుకున్నానండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇంకా అన్నీ వేసేసుకుని వేయించి తీసుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇవి టేస్ట్ ఈ విధంగా చూస్తే బాగుందండి, కానీ కొంచెం దగ్గరకు వచ్చినట్టు అనిపించి మరలా దీంట్లోకి బియ్యపిండి అయితే వేసానండి. ఒక రెండు గరిటెలు బియ్యపిండి వేసి బాగా మిక్స్ చేశానండి. ఇప్పుడు వేయడానికి సింపుల్గా అనిపించిందండి. బియ్యపిండి వేసి మిక్స్ చేసిన తర్వాత మరలా వేసేసుకుందాము.
మరలా అన్నీ వేసేసుకుని వేయించేసి తీసేసుకుందామండి. కార్న్ఫ్లోర్ నాలుగు స్పూన్లు తీసుకుంటే కనుక బియ్యపిండి ఒక రెండు స్పూన్లు తీసుకుంటే సరిపోతుందండి. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా వేసేసి వేయించేసి తీసేసుకుందామండి. అది ఆయిల్ ఎక్కువ వేస్తే తొందరగా అయిపోతుందండి. నేను తక్కువ ఆయిలే వేసాను, అందుకు కొంచెం టైం పడుతుందండి. ప్రతి వాయ వేస్తున్నప్పుడు చిన్న చిన్న బిట్స్ అయితే తీసానండి. అన్నీ వేగిపోయినాయి అండి, తీసేసుకుందాము. మిగతా అంతా కూడా ఇదే విధంగా వేసేసుకుందాము. పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుందండి. చూసారు కదండి, వేగిపోయినాయి. ప్లేట్లోకి తీసేసుకుని మిగతా అన్నీ వేసేసుకుందాము. మష్రూమ్స్ వేయడం అయితే పూర్తయిపోయిందండి. మొత్తం అన్నీ వేగిపోయినాయి. ఇవి నేను మార్నింగ్ కర్రీ కానీ చిన్న పీసెస్ కట్ చేశానండి, లేదు అంటే పెద్దవైతే ఇంకా బాగా వస్తుంది. ఇప్పుడు సోయా అయితే బాగా నానిపోయి చాలా సాఫ్ట్గా ఉందండి. ఇప్పుడు ఇదే పిండిలో ఈ సోయా మిల్ మేకర్ ఉంది కదండి, మిల్ మేకర్ వేసేసుకుని మరలా పసుపు, కారం, ఉప్పు వేసేసుకుని ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని అన్నీ వేయించేసి తీసేసుకుందామండి. చూస్తున్నారు కదండి, కారం, పసుపు, ఉప్పు వేసేసుకుందాము. ఇంకా అన్నీ వేసిన తర్వాత మిక్స్ చేసేసుకున్నానండి. ఇంక వీడియో అయితే షూట్ చేయట్లేదు, ఫోన్ పక్కన పెట్టి మొత్తం అంతా మిక్స్ చేస్తానండి. మష్రూమ్కి ఏమేమైతే వేసామో అవన్నీ మిల్ మేకర్కి కూడా వేసుకోవాలి. ఇదే ఆయిల్లో ఇవన్నీ వేయించేసి తీసేసుకుందామండి. ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. కలర్ చూడండి చాలా బాగుంది. అన్నీ వేగిపోయినాయి అండి. ప్లేట్లోకి తీసేసుకుందాము. పక్కనైతే స్టవ్ ఖాళీగా ఉందనేసి నెయ్యి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మిల్ మేకర్ అయితే వేగిపోయింది. ఇంకా మిల్ మేకర్ అంతా కూడా ఇదే విధంగా వేయించేసి తీసేసుకున్నానండి. మష్రూము, మిల్ మేకర్ అంతా వేయించడం పూర్తయిపోయింది కదండి. ఇప్పుడు ఇదే ఆయిల్ అయితే పక్కకు తీసేసాను. ఇదే బాండీలో అల్లం ముక్కలు, వెల్లుల్లి వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, క్యాప్సికమ్ అన్నీ వేసేసుకుని వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలండి, ఎక్కడ స్లో పెట్టకూడదు.
పచ్చిమిర్చి వేసేసుకుందామండి. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోవచ్చండి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత వెంటనే టమాటా వేసుకోవాలండి. టమాటా తొందరగానే మగ్గిపోతుంది. ఇది చూడడానికి కలర్ అయితే చాలా బాగుందండి. Capsicum, white onion, tomato red colour. మరీ ఎక్కువ వేయకూడదండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుందాము. ఉప్పు వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. సోయా సాస్ అయితే వేస్తున్నానండి. నెక్స్ట్ గ్రీన్ చిల్లీ అండి. గ్రీన్ చిల్లీ సాస్ అయితే వేసేసాను. ఈ సాస్లన్నీ వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను ఒక చేత్తో ఫోన్ వీడియో షూట్ చేసుకునేమని ఈ విధంగా మిక్స్ చేస్తున్నానండి. లేదు అంటే రెండు చేతులతో రెండు గరిటెలు పట్టుకుని మిక్స్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో చేస్తున్నాం కదా. ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదండి, అది వాటర్ ఉంటుంది కదా, అది వేసేసుకుందామండి. వెనిగర్ వేసుకుందాము. పక్కన నెయ్యి కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇక్కడ మష్ మంచూరియా కూడా రెడీ అయిపోయింది. వాటర్ వేసేసుకుందాము. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుందండి. ఈ వాటర్ కొద్దిగా మరుగుతున్నప్పుడు వేయించి పెట్టుకున్న మష్రూము, సోయా అన్నీ వేసేసుకోవాలండి. అన్నీ వేసుకుని హై ఫ్లేమ్లోనే బాగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చిందండి. చాలా వరకు అయిపోయిందండి. లాస్ట్లో బ్లాక్ పెప్పర్ పౌడర్ ఉంటుంది కదండి, మిరియాల పొడి వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. అంతా మిక్స్ చేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఎంతో టేస్టీ అయిన మష్రూమ్ సోయా మంచూరియా అయితే రెడీ అయిపోయిందండి. రెసిపీ కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకున్నాం కదండి. చూసారు కదండి, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. టేస్ట్ అయితే ఇంకా బాగుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.